అది మనమైనా చేస్తాము, ఎవరో ఒకరం చేస్తాము. బట్ ల్యాండ్ మీరు ఓకే చెప్తే ఎంఆర్ఓ వాళ్ళకి ఎక్కడ.
విజయవంతం విజయవంతానికి సంకేతం ఈ జ్యోతి ప్రజ్వలన అనేది. ఏ విధంగా ఈ సాక్షరత మీడియా వారు కొంత కవరేజ్ చేసుకోవాలి కాబట్టి దయచేసి గౌరవ కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో.
కానీ ఇక్కడ తేడా ఏంటంటే ఈసారి ఈ విషయం ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఎంపీ గారితో మాట్లాడితే వాళ్ళే ముందుకు వచ్చి ఖచ్చితంగా నా కాన్స్టిట్యుయెన్సీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఒక మాట ఆనరబుల్ ఎంపీ గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇద్దరు చెప్పడం జరిగింది. అది కాబట్టి జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా మనం ఏమనుకున్నానంటే అంటే ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల ముప్పై వేల మందిని మనం లిటరేట్ చేసుకొని ముందుకెళ్తే మేబీ ఒక పది సంవత్సరంలో మేబీ జిల్లా పూర్తిగా లిటరేట్ అవ్వచ్చు. కానీ ఒక్క కాన్స్టిట్యుయెన్సీని మనం పూర్తి ఒక సంవత్సరంలో చేసి చూపించినట్లయితే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆ లీడర్షిప్ మేరకు మిగిలిన కాన్స్టిట్యుయెన్సీస్ కి అది ఒక ఇన్స్పిరేషన్.